శేర్లింగంపల్లి నియోజకవర్గం మియాపూర్లోని నరేన్ గార్డెన్లో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి BRS working president Kalvakuntla Taraka Rama Rao హాజరై కార్యకర్తలకు ఉత్సాహం నింపారు. KTR మాట్లాడుతూ రాబోయే కార్పొరేటర్ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. కేసులకు భయపడకుండా కార్యకర్తలు ముందుకు సాగాలని, తాను అండగా ఉంటారని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ షబీర్పురి రాజు, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, శేర్లింగంపల్లి మాజీ కార్పొరేటర్ సాయిబాబా, మారబోయిన రవి యాదవ్, సీనియర్ నాయకులు అల్లావుద్దీన్, పలు డివిజన్ల కార్పొరేటర్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కూర్చోండి. మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు, సోదరులు, శాసన మండలి సభ్యులు, యువకుడు, ఉత్సాహవంతుడు శ్రీ షబీపూర్ రాజు గారు. అట్లాగే మరి ఈరోజు కేవలం కూకట్పల్లికే కాదు, నేను శేర్లింగంపల్లికి కూడా ఏ కార్యకర్త కష్టం వచ్చినా నేనున్నానంటూ ధైర్యం ఇచ్చిన మా కూకట్పల్లి ఎమ్మెల్యే గౌరవనీయులు మాధవరం కృష్ణారావు గారు, గౌరవనీయులైన కార్పొరేటర్లు సోదరి శ్రీమతి రోజా రంగారావు గారు, సోదరి శ్రీమతి సింధు ఆదర్శ్ రెడ్డి గారు, గౌరవనీయులు మరి కొత్త కూకట్పల్లి, కొత్త శేర్లింగంపల్లిలో తన డివిజన్ పెట్టుకున్న గౌరవం వచ్చిన తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా ఆశీర్వదించి, మీరు రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, మీ చేతుల్లోనైతేనే రాష్ట్రం భద్రంగా ఉంటుందని చెప్పి ఆనాడు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడానికే ప్రజలు తీర్పునివ్వడం జరిగింది. కానీ గ్రేటర్ హైదరాబాద్ లో ఆ రోజు మనకిద్దరే ఎమ్మెల్యేలు ఉండే, ఒకరు పద్మారావు గారు, మరొకరు మల్కాజ్గిరిలో కనకారెడ్డి గారు. కానీ హైదరాబాద్ ప్రజలు ఎంత గొప్పవారంటే ఎన్నిక అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేవలం 6 నెలల్లోనే కరెంటు సమస్యను పరిష్కారం చేసి, అప్పటిదాకా ఇంటింటా ఉన్న ఇన్వర్టర్లు, ప్రతి అపార్ట్మెంట్ లో ఉండే జనరేటర్లు, ప్రతి జిరాక్స్ సెంటర్ లో కూడా కనబడే మరి ఇన్వర్టర్లన్నింటినీ కూడా మాయం చేసి 6 నెలల్లోనే కరెంటు సమస్య పరిష్కారం చేసి ఆంధ్ర తెలంగాణ కాదు, హైదరాబాద్ అంటే మొత్తం మినీ భారతదేశం. ఇక్కడ లేని వాళ్ళు ఎవరు లేరు. ఆంధ్ర నుండి ఉన్నారు, తెలంగాణ నుండి ఉన్నారు, కర్ణాటక నుండి ఉన్నారు, పంజాబ్, గుజరాత్, అన్ని రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి వచ్చి ప్రజలు స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మినీ భారతదేశం లాంటి హైదరాబాద్, అందులో ముఖ్యంగా మినీ భారతదేశం లాంటి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎక్కడా ఒక్క చిన్న పంచాయతీ లేకుండా మరి బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని శాంతి భద్రతల సమస్య నడుపుకో అనే సమస్యలే లేకుండా నడిపినందుకు కరెక్ట్ గా 10-11 నెలల్లోనే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10-11 నెలల్లోనే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ వస్తే అప్పటిదాకా ఎందుకు తగ్గింది హైడ్రానేనా? నిన్న నేను చూసిన ఒక పంతులు గారు పోయి అక్కడ హైడ్రా కమిషనర్కి చెప్తా ఉన్నాడు, హైడ్రా నమః, మొత్తం సంక్రాంతిపోయింది హైదరాబాద్ నమః అని చెప్పి నిన్న ఒక పంతులు గారు పోయి మంత్రాలు చదువుతా ఉన్నారు. ఇట్లాంటి దిక్కుమాలిన పాలన వల్ల, పేదల ఇల్లు కూలగొట్టడం వల్ల, పేదల గుడిసెల మీద పడి కూలగొట్టడం వల్ల ఇవాళ మొత్తం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అతలాకుతలమవుతున్నది. హైడ్రా అడ్డం పెట్టుకొని ఇవాళ పేదవాడి గుడిసెలు కూలగొడతారు, పేదవాడి ఇల్లు కూలగొడతారు, సున్నం చెరువులో ఉండే ప్రతి ఒక్క పేదవాడి కడుపు మీద కొడతారు. కానీ పెద్దవాళ్ళని మాత్రం ఏం చేయరు. మీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలోనే దుర్గం చెరువు ఉన్నది. అదే దుర్గం చెరువు FTL లో మనం ఉన్నప్పుడు కట్టింది కాదు, ఇదివరకు కాంగ్రెస్ ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న అక్కడ ఇల్లు కట్టింది. మరి దమ్ముందా హైడ్రాకి? రేవంత్ రెడ్డి అన్న ఇంటికి పోయి గులగొట్టే దమ్ముందా? ఉన్నదా? పడ్డడంతో తెల్లారి ఎగిరిపోదు పోస్టు. అందుకే రేవంత్ రెడ్డి అన్న మాత్రం ఇల్లు మాత్రం సేఫ్. కానీ గరీబోడిని అడిగేటోడు లేడు కదా. గరీబోని మాత్రం బుల్డోజర్ పోతుంది, కొట్టవతల వాడిస్తుంది, అడిగేటోడు లేడు. కూకట్పల్లి.